హలో అందరికీ, ఈరోజైతే కోల్డ్ ప్రెస్ జ్యూసర్లో జ్యూస్ ఎలా తీసానో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవేంటంటే సొరకాయ, క్యారెట్, బీట్రూట్ అండ్ ఒక ఉసిరికాయ. సో వీటితో రోజు జ్యూస్ చేసుకొని మనం తాగితే చాలా చాలా హెల్తీగా ఉంటాం. మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకు బాడీకి అందుతాయి. చూడండి ఒకసారి, అవి పీసెస్గా కట్ చేసి ఒక్కొక్క పీస్ దాంట్లో వేస్తుంటే జ్యూస్ అయితే వస్తూ ఉంటుంది. దాంట్లో ఉన్న పిప్పి ఉంటుంది కదా, అది ఒక సైడ్కి వెళ్తుంది. ఆ పిప్పి కూడా మనం దేంట్లో ఉన్న మనం ఫుడ్ తయారు చేసే పిండి లేదా చట్నీస్ అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ వెజిటబుల్స్ అయితే సాల్ట్ వాటర్లో సోక్ చేసి మంచిగా కడుక్కోవాలి ఫస్ట్ అయితే. ఆ తర్వాత పీసెస్ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. సో ఇలా జ్యూసర్లో నుంచి మనం ఒక్కొక్కటిగా ఆ పీసెస్ వేస్తూ ఉంటే ఒక సైడ్కి జ్యూస్ వస్తుంది, ఇంకొక సైడ్కి పిప్పి అనేది వెళ్తుంది. మనం మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే ఆ హీట్కి ఆక్సిడేట్ అయిపోయి ఆ జ్యూస్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి మనకి ఫుల్గా మనకి రీచ్ అవ్వవు అనమాట. సో ఇలా కోల్డ్ ప్రెస్ జ్యూసర్లో అయితే మనకి జ్యూస్ అనేది చాలా హెల్తీగా, అంటే ఏమీ లాస్ అవ్వకుండా, హెల్త్ బెనిఫిట్స్ లాస్ అవ్వకుండా జ్యూస్ అనేది వస్తుంది. సో కాబట్టి అందరూ ఎవ్రీడే ఒక గ్లాసు ఈ జ్యూస్ తాగారంటే చాలా హెల్తీగా ఉంటారు. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా సరే సెట్ అయిపోతాయి, ఏమీ ఉండవు. ఫస్ట్ మెయిన్ అయితే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైతే కర్బింగ్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది జ్యూస్ తాగితే. ఆకలి అనేది చాలా తక్కువ ఉంటుంది. చూసారా జ్యూస్ ఎలా వచ్చిందో? సో ఇలా జ్యూస్ వస్తుందన్నమాట. సో ఈ జ్యూస్లో మనము ఉసిరికాయ కూడా వేసామన్నమాట. అంటే జనరల్గా అయితే జ్యూస్లో నిమ్మకాయ పిండుకొని మనం తాగుతాం కదా, నిమ్మకాయకి బదులుగా మనం ఉసిరికాయ వేసాం. ఇంకా దీంట్లో అయితే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీకు తెలియదు ఏముంది, ఉసిరికాయ ఎంత హెల్దీ ఎవరికైనా కానీ. సో అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఇది. సో అందరూ ఇది ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best.